చూసారమ్మా, లేకపోతే నా కాళ్ళ కాడ పడి చచ్చిపోతాడట.
ఇదిగో అమ్మా చెల్లాయి, ఏంటమ్మా కాళ్ళు పెట్టుకుని మరీ బతిమాడుతున్నాడు కదా, వెళ్ళిపోవచ్చు కదా.
వచ్చాడు పోకరగాడు.
బోకలు కట్టాను కూడా అన్నగారు తప్పు.
ఏంటి కాళ్ళకాడ పడి చచ్చిపోతావా? నా కాళ్ళకాడ పడితే వస్తుంది అది. ఏంటి బయట రోడ్లోకి వెళ్ళి అడ్డంగా పడుకో.
బయట రోడ్లేదు ఏమ్మా
చీచి అన్న కూడా సిగ్గు ఏదైనా గోతులో కూడా
బావగారిని అలా అనకూడదు.
నేను రానా నీతోని.
ఊరు తెల్లారిపోతా ఉన్నారు, దేవాలయాలు చూసేలా ఉన్నారు.
తెల్లారిపోతా ఉన్నది.
ఏడో ప్రధానం వెళ్ళిపోదాం రాము.
చూసారా అక్కయ్య గారు, కుక్కన్నా జర చీ అంటే వెనక్కి వెళ్ళిపోద్ది. ఇది మన గోతులో లోపల ఎక్కాలి.
చేను చేను
నాలో ఏమంటారా గోతులో కూడా ఏమందాం?
మీ అర్థం.
ఎంత సహాయకరమాడ పేరమ్మ కొడుకు నాది పేరమ్మ కొడుకా. ఆ ఫోన్ వారి వద్దగలదాడా వద్దగలదాడా. ఓ ముద్ద కనకుడు చేతబట్టేరో చేతబట్టేరా. ఓ పైకి
తలిపో తలిపేయి తలిపేయి.
ప్రార్థన
ప్రార్థన కుక్కలు చేస్తారమ్మా.
హల్లెలూయా, ఆమేన్.
ఇదిగో నానా
మండలంలో వెయ్యాలి ఉంటావా?
ఇలా ఊగుతారన్నయ్యా.
ఏరు నుండి తీసుకురమ్మంటావా? వెళ్ళి తీసుకొస్తానమ్మా చెల్లాయి.
అన్నయ్య నాకు అది కాకుండా నాకు పెద్ద పులి కావాలన్నయ్యా.
చిన్న పుల్లది
పెద్ద పులి ఏం చేస్తావమ్మా? పెద్ద పులి మీద ఏం చేస్తావు?
పెద్ద పులి,
పెద్ద పుల
పెద్దదా?
పెద్ద చిన్నది పెద్దది.
అది మనం తీసుకొస్తాకెళ్ళామంటే మనల్ని వెనక్కి రానివ్వదమ్మా.
అన్నయ్య మీ తమ్ముడు అన్నాడు సన్ని కానీ పంపుతాను.
ఆడికి మొత్తానికి రావడం మానేస్తాడమ్మా. అమ్మా చెల్లాయి, మేము ఎక్కడికి వెళ్ళొస్తాం, నీకు నేలమండలం తెస్తాం. నేలమండలంలో నువ్వు కూర్చో అమ్మా.
అన్నయ్య నేల మనం అంటే ఏంటన్నయ్య?
ఓ నేలమండలం అంటే ఏం కాదమ్మా, పీకి దాకా పోయి తీసి గోతులో కూర్చోబెడతాం.
అన్నయ్య ఎందుకు వచ్చింది?
ఇంతలాగే తెలిసిందా?
దీనివల్ల
కళ్ళు పెట్టుకుంటే చీకటి
దీనివల్ల ఏం కాబట్టి
అమ్మా చెల్లాయి, నేను గోతులో కూర్చోబెడతాం. గోతులో కూర్చో, మేము వెళ్ళి అటుకెళ్ళి వచ్చేదాకా ఇక్కడ ఉండమ్మా.
అన్నయ్య నన్ను ఎక్కడి వరకు ఎప్పుడు ఎత్తారు?
పీకి దాకా
పీకదాకా
ఎక్కడి వరకు అవునా? అన్నయ్య ఊపిరాడదాము
అలాగా పైపు పెడతావు.
ఊపిరాడకపోతే చెల్లాయి నీకు పెద్ద పెద్ద పైపులు పెడతాం.
ఆ పైపు
ఇగో ఏ పైపు బారి పైపు,
అన్నయ్య నాకు చిన్న పైపులు పని అవ్వు.
ఇగో పెద్ద పైపు, ఇగో
నాకు తమ్ముడు తమ్ముడు తమ్ముడు
ఇగో కూర్చోమ్మా
నాకు తొమ్మిది కావాలి.
అలాగే.
పైపు పెద్ద పైపు కావాలి.
అలాగే పెడతానమ్మా, పెడతాను.
చెప్పారు అనుకోని కొంచెం కూడా అబ్బా పైపు అలాగే ఇంత లాంగ్ పైపు ఉండాలి.
ఇగో పోతల పైపు ఉంది. ఆ పైపు ఇంకా ఉండాలి.
గాలి ఎక్కువ వద్దా మీ పైకి?
గాలి ఎక్కువ రావాలి, ఆహారం ఎలా
అలాగే అమ్మా.
గోవిందా పది మంది కూడా
ఓయ్ చెల్లి.
అన్నయ్య మీరేమో మీరు ఏడుగులోని బోకర్లు.
ఏయ్ ఎవరు పోకలు?
మేము బొక్కల్లో కాదమ్మా, ఏం బొక్కలు ఎందుకు అవుతాం?
మంత్రులు పోకలు కాదు.
అన్నయ్య
కత్తిచ్చి వేసేస్తాం, తేడా పడవస్తేని.
అన్నయ్య ఏడుగొండలో నన్ను తీసుకెళ్ళిపోతాడట అన్నయ్య.
ఏమిటమ్మా చెల్లాయిని నేరుగొండలో తీసుకెళ్తానన్నాడా?
నేను అతనితో వెళ్ళాలని నేను నీతోనే ఉంటాను.
అమ్మా చెల్లాయి, నువ్వు చూస్తే నువ్వేమో ముదరదానం అయిపోతున్నావు, పెళ్లి చేయక ఇంట్లో ఉంటాను.
అన్నయ్య పెళ్ళంటే ఏంటన్నయ్య?
పెళ్ళి అంటే ఏంటనుకున్నావమ్మా?
ఏంటన్నయ్య?
తాళి కట్టించుకోవాలి, పాలు తొక్కించుకోవాలి, కంకణం కట్టించుకోవాలి, సుఖం చూపెడతారు, సుఖం చూడాలి, ఆ తర్వాత కాపురం చేయాలి,
అన్నయ్య అన్నయ్య కాపురం అంటే ఎలా చేయాలన్నయ్య?
అన్నం కూర వండాలి.
అంతే అంతే అన్నయ్య.
అంతే అంతే.
కాపురం అంటే అనవసరమా? నేనైతే ఏదో అనుకున్నాను అన్నయ్య.
ఓ చెల్లిలా చెల్లిలా, నా చిట్టి చెల్లిలా, నా బంగారు చెల్లిలా,
నువ్వే వేసుకో నీ ముక్కలకి.
తీసుకోండి. ఓ చెల్లిలా చెల్లిలా, నా చిట్టి చెల్లిలా, నీకు పెళ్లి చేద్దామని నేను సంబంధాలకు వెళ్తే, ఓ చెల్లిలా, ఆ కాండ్ర కూడా నూకాలమ్మ గుడి కాడికి వచ్చింది, పెళ్లి సంబంధం చూద్దామని చూశాను.
అవునన్నయ్య.
కాగితాలు ఏరుకున్న వాడు కంచి భుజం మీద వేసుకుని కాగితాలు ఏరుకుంటున్నాడు. అతగాడిని తీసుకొచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాను. వాడి కట్నం ఎంత అడిగాడా చెల్లిలా?
అన్నయ్య కట్టలో పెళ్లి చేశాను, నేను కాపురం చేస్తాను.
అమ్మా చెల్లాయి, కాగితాలు ఏరుకుంటూ వాడు 5 లక్షల రూపాయలు కట్నం ఇమ్మన్నాడు.
5 లక్షలు
5 లక్షల రూపాయలు కట్నం కూడా ఇమ్మన్నాడు. ఆడి కాగితాలు ఏరుకుంటున్నాడు.
అవునన్నయ్య.
పోయి చెల్లిలా చెల్లిలా, నీకు పెళ్లి చేస్తామంటే 5 లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెమ్మంటావమ్మా? గడ్డ తీసుకుంటానికి డబ్బులు లేక గడ్డాలు తీసుకుంటున్నావు.
అన్నయ్య పెళ్లి చేయడం తుపాకుతో పొడిచేస్తాను.
పోయి చెల్లిలా చెల్లిలా, ఆ రారాజు కూడా వెళ్ళిపోవచ్చు కదమ్మా, 7 మండలంలో నేను రాణి చేస్తాడు కదా.
ఏరాత్రా అది నిజంగా నన్ను చూసుకుంటాడంటవా అన్నయ్య?
నా చూసుకుంటాడమ్మా, ఇంటి వెళ్ళిపోమ్మా,
నేను అతనితో వెళ్ళను అన్నయ్య. నేను
మా ఇంటి వెళ్ళిపోమ్మా.
అన్నయ్య మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు?
ఏట్లకి వెళ్తామమ్మా, ఏట్లకి.
అదే మీరు ఆటలాడతారంటారు కదా, ఎప్పుడు ఏమి ఆట ఆడరేటన్నయ్య మీరు?
ఏటమ్మా పెద్ద పెద్ద అటులు చంపేస్తూ ఉంటావు, నువ్వు ఇప్పుడు వెళ్ళి ఆటలకి వెళ్తాం కదా, నీకు తెస్తాం అందాక మేము.
అన్నయ్య ఈ పారి
ఈ పారి కాదు, ఈసారి.
అదే అన్నయ్య, ఈసారి వెళ్ళినప్పుడు అన్నయ్య నాకు ఎప్పటి నుంచో ఒకటే కోరిక అన్నయ్య.
ఓయ్
ఏం కోరికమ్మా?
అన్నయ్య నాకు
ఓయ్ ఏం కోరిక?
అని అప్పుడే సెల్ తీసుకున్నాడు అప్పుడే. ఇందాకే పోలింగ్ అయింది అబ్బాయి.
ఎలాగే?
అన్నయ్య, నాకు ఎప్పటి నుంచో ఏనుగుతోని ఏనుగు ఏనుగు ఏనుగుతోని కావాలా?
ఏనుగు. భోజనం భోజనం పెట్టు.
పోదుమా?
భోజనట.
రానా భూమి భువనాల వైరానా. అనే ద్వారా
పెట్టు పెట్టు, తెల్లారిపోతుంది, వెళ్ళిపో.
బాబు తాతగారు రాత్రి ఏమన్నారు?
ఇదే కానీ ఎంత ఉంది?
మీరు 6 గంటలకన్నా 10 దాకా ఉన్నారు టైం.
ఆయన సంతకాడ మంచి హుషారుగా ఉన్నాడు.
6 గంటల దాకా వాడాలన్నారు, 10 దాకా వాడేలా ఉన్నాం మేము.
తమ్ముడు ఆపే
తెల్లారిపోయింది కదా.
ఎవడా ఎవడా?
ఆపే ఆపే.